ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ సండే. నేను మా డాడీ పొలానికి వచ్చాం. మా డాడీకి ఊరంతా తిరిగినా కానీ మనిషి దొరకలేదని ఇంక నన్ను అయితే పొలానికి తీసుకొచ్చిండు. ఇక్కడ దమ్ము చేసిన మడి మీద చూడండి పక్షులు ఎట్లా తిరుగుతున్నాయో పురుగుల కోసం. చూడండి బోర్ నుంచి ఎంత ఫ్రెష్ వాటర్ వస్తున్నాయో. ఇప్పుడేమో నార్మల్కి జల్లిండు, ఇప్పుడేమో దుగాలకు జల్లుతున్నారు. ఇప్పుడేమో నేను వచ్చేసి ఇక్కడ గడ్డి మందు అయితే కలుపుతున్నా. ఇదే అంట గడ్డి మందు. ఇక ఇంత డబ్బా 500 అంట. నాకు మరీ మరీ చెప్పిండు కప్పు కన్నా ఎక్కువ పోయొద్దు మందని. ఒక వీడియో తీసేలోపు మా డాడీ చూడండి ఎంత దూరం పోయిండో, అగ్గొండ ఊపడుతుండా. ఇప్పుడు పంపులో కనుక నీళ్ళు అయిపోతే ఇప్పుడు నేను ఈ నుంచి ఆడదాకా మోసపోవాలా. కోసం మా డాడీ అవుతుండ ఆ నుంచి చిన్నపిల్లల్ని తీసుకురాలేదులే అని. ఈ పక్షులకు కూడా ఎతికి ఎతికి ఇసుకు పుట్టింది అనుకుంటా పోతున్నాయి. ఇంక రెండో మూడో ఉన్నాయి మళ్ళీ. అయితే ఆ టేప్ అయిపోయింది. ఇంకా ఈ టేప్ యూటర్న్ తీసుకొని ఈడకైతే వచ్చేసిండు. ఎప్పుడు అయిపోద్దో ఏమో, నీళ్ళు పోయేలాగా చేస్తున్నా నేను. సో ఆ బిందె ఎత్తుకొని ఇంకో ఆడ పడేదాన్ని. మొత్తం తడిసిపోయి మట్టి చూడండి ఎట్లా అంటుందో. ఈరోజు ఎన్ని తిట్లు తినాలో ఏమో మా అమ్మ కాడ. కొట్టడానికి రమ్మంటే అమ్మ ఎంతసేపు పట్టిద్దో ఏమో అని అనుకున్నా, కానీ తొందరనే అయిపోయింది. ఇప్పుడు ఈ సామాన్లన్నిటిని ఆ రోడ్డు కాడికి తీసుకుపోవాలంట. ఇంకా అయిపోయిందంట మందు కొట్టడం. ఇంకా ఆ మాట చెప్పంగానే నాకైతే ముఖంలో 1000 బల్బులు వెలిగినాయి. ఇంక అదే లాస్ట్ ట్యాంక్, అది కూడా అయిపోయింది. అయిపోయిందంటే మళ్ళీ ఏందో పిలుస్తుండే ఎందుకో మరి. అయిపోయింది అనుకుంటే అయిపోలేదంట, మళ్ళీ ఓ ట్యాంకీ ఉంది. ఇంకా అది కూడా పోసేసిన ఇంక డైరెక్ట్ ఇంటికే. ఆ ఒక్క చేనే అనుకుంటే మళ్ళీ ఇది కూడా ఉందంట, అదే కొద్దిగా నయం చిన్నగా ఉంది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈడ బోరు కూడా చూడండి, ఆడ మంచిగా వచ్చినాయి, ఈడ అసలు దిగైతే కూడా అయితే లేదు. అయితే 12:30 అవుతుంది, నేను ఎప్పుడు పోవాలో. కొద్దిగా అయితే అయిపోతుంది అనుకుంటా. అయిపోయినాక మళ్ళీ ఇంకా టేపు ఉందని టేపు తీసుకుపోతాడు. ఈ ఫోన్ ఏడ నీళ్ళలో పడిద్దేమోనని భయం పుడుతుంది వీడియో తీసే కన్నా. ఇంకా నీళ్ళలోకి పడ్డదనుకో ఇంకేంలే, మా అమ్మ ఇంకా ఇంట్లో గుర్రానిదు అంటుంది నీళ్ళు. మళ్ళీ నేను ఈ బిందె చచ్చినట్టు ఎత్తాల. ఏమో ఇప్పుడు అనిపిస్తుంది అసలు ఈ సండేలు ఎందుకు వస్తాయో ఏమో అని. ఇప్పుడు ఈ బిందె తీసుకుపోయి ఆడ దాకా పెట్టాలనంట, ఆడ పోయాలనంట. ఇంక మా డాడీ అయితే గట్టిగా చెప్పిండు ఇంకా సెల్లు తేవద్దని, నీళ్ళలో పడిద్దని. మరియు సాహసం చేసేసి ఫోన్ అయితే పట్టుకొచ్చేస్తున్నాను. ఈ దుగం చూడండి ఎంత సన్నంగా ఉందో, ఎట్లా నడుస్తున్నారో ఏమో రోజు పాపం. చేసి ఫోన్ తీసుకొస్తే చివరికి తిట్టేసి వెళ్ళిపోతున్నాడు, ఎందుకు తీసుకొచ్చా ఫోన్ అని. ఇంకోండి ఇదే అన్నమాట బోరు, మూడో బోరు ఇది. దీంతో ఇందాక దాకా నేనైతే ఆడుకున్నాను. చూడండి భలేగా వస్తుంది. ఇంకో ఇది first step, second, third, fourth. Road మీద పోయేసరికి రాకపోతే నిన్నైతే ఇక్కడే ఉంచేసి వెళ్ళిపోతా అన్నాడు. బిందె పట్టేసుకొని త్వరగా త్వరగా వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఉరుకుతున్నాను కూడా. ఎలకలు పరిగెడుతున్నాయి, ఇవన్నీ అవుతుంది టైం. ఇప్పటిదాకా ఏం తినలా. త్వరగా త్వరగా చికెన్ వేసుకొని తినేసేయాలి. ఒక్కడివే పోతున్నా, వెనక చిన్న పిల్ల ఉంది. బ్యాగ్ తగిలిచ్చేసినట్టు పంపు బ్యాగ్ తగిలిచ్చేసాను. కష్టపడి మరి బండి తోలేమని తిట్టేసుకోకండి, మనకు బండి తోలడం ఇష్టం అనమాట. Okay bye.
ఇలాగా ఇంటికి వచ్చేసి అయితే నేను మా డాడీ అన్నం తినేస్తున్నాం. ఈరోజు మా లంచ్లో కర్రీస్ వచ్చేసి చికెన్, లివర్ ఫ్రై, టేస్టీ.